హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. అందరికీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. ఈరోజు ఆశ్వయుజ శుద్ధ విధియ. అయితే శరన్నవరాత్రులలో అమ్మవారు రెండవ రోజు అయినటువంటి ఆశ్వయుజ శుద్ధ విధియ రోజున అమ్మవారు బ్రహ్మచారిణిగా దర్శనమిస్తారు. అయితే ఈరోజు అమ్మవారికి పులిహోర నైవేద్యంగా నివేదిస్తారు. శరన్నవరాత్రులలో నేను రోజు దుర్గా స్తోత్రాలు పారాయణం చేస్తున్నాం కదా, అందులో భాగంగా ఈరోజు నేను అర్జునకృత దుర్గాస్తుతిని పారాయణం చేయబోతున్నాను. ఓం అత శ్రీ అర్జునకృత దుర్గా స్తోత్రం పారాయణం ప్రారంభః. ఓం నమస్తే సిద్ధసేనాని ఆర్యే మందరవాసిని కుమారి కాళీ కాపాలి కపిలే కృష్ణపింగళే భద్రకాళీ నమస్తుభ్యం మహాకాళీ నమోస్తుతే. చండి చండే నమస్తుభ్యం తారిణీ వరవర్ణిని కాత్యాయని మహాభాగే కరాళీ విజయే జయే. శిఖిపించధ్వజధరే నానాభరణభూషితే అట్టశూలప్రహరణే ఖడ్గఖేటకధారిణి గోపేంద్రస్యానుజే జ్యేష్ఠే నందగోపకులోద్భవే మహిషాసృక్ప్రియే నిత్యం కౌశికీ పీతవాసిని అట్టహాసే కోకముఖే నమస్తే స్తురభప్రియే ఉమే శాకంబరీ శ్వేతే కృష్ణే కైటభనాశిని హిరణ్యాక్షి విరూపాక్షి సుధూమ్రాక్షి నమోస్తుతే. వేదశ్రుతి మహాపుణ్యే బ్రహ్మణ్యే జాతవేదసి జంబూకటకచైత్యేషు నిత్యం సన్నిహితాలయే త్వం బ్రహ్మ విద్యా విద్యానాం మాయా నిద్రా చ దేహినాం స్కందమాతర్భగవతి దుర్గే కాంతారవాసిని. స్వాహాకారా స్వధా చైవ కళాకాష్ఠా సరస్వతి సావిత్రీ వేదమాతా చ తథా వేదాంత ఉచ్యతే. కాంతారభయదుర్గేషు భక్తానాం చలయేషు చ నిత్యం వససి పాతాళే యుద్ధే జయసి దానవాన్. త్వం జంభణీ మోహినీ చ మాయా హ్రీం శ్రీస్తథైవ చ సంధ్యా ప్రభావతి చైవ సావిత్రీ జననీ తథా. తుష్టిః పుష్టిర్ధృతిర్దీప్తిశ్చంద్రాదిత్యవివర్ధిని భూతిర్భూతిమతాం సంఖ్యే వీక్షసే సిద్ధచారణైః. స్తుతాసి త్వం మహాదేవి విశుద్ధేనాంతరాత్మనా జయే భవతు మే నిత్యం త్వత్ప్రసాదాద్రణాజిరే. అనేన మయా కృతేన దుర్గాస్తోత్రమహామంత్రజపేన శ్రీ దుర్గా పరాశక్తి యోగదేవి మయి సుప్రీత సుప్రసన్నా వరదా భవతు.
ఇది శ్రీ అర్జునకృత దుర్గాస్తుతి పారాయణం సంపూర్ణం. సో ఇదన్నమాట ఇవాల్టి దుర్గా స్తోత్ర పారాయణము. అయితే రేపటి వీడియోలో రేపటి అలంకరణ ఏంటో చెప్తూ అదేవిధంగా మరొక దుర్గా స్తోత్ర పారాయణాన్ని కూడా చేస్తానండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మూడవ రోజు అయినటువంటి ఆశ్వయుజ శుద్ధ తదియ రోజున అమ్మవారు ఏ అలంకరణతో దర్శనమిస్తారు, ఆ రోజు నివేదన చేయవలసిన నైవేద్యాలు ఏంటి అనేది కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన వీడియోలో ఉంటాయండి. మీరు ఆ వీడియోని క్లిక్ చేసి తెలుసుకోవచ్చు. సో ఇదండి ఇవాల్టి వీడియో. నా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care.